అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా వాళ్ళకి ఈ ఈవెంట్ని కవర్ చేసి జనాల దగ్గరకు తీసుకెళ్ళడానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. యండమూరి గారు, నేను ఆయన నవల ఫస్ట్ టైం విజయానికి 5 మెట్లు అదే చదివాను, అంతకుముందుకు ఎప్పుడు చదవలేదు. ఆ పుస్తకం నన్ను ఎంత ఆలోచింపజేసిందంటే నా ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చింది. అందులో ఒక లైన్ ఉంటుంది, తర్కమే పాంచజన్యం అని. ఆ లైన్ నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. నేను అప్పుడు ప్రపంచాన్ని ఆ యాంగిల్లో అనలైజ్ చేయడం మొదలుపెట్టా. ఆ తర్వాత 6వ మెట్టు రాశారు, అది చదివేశా. అసలు ఈయన ఏమేమి రాశారని వెనక్కి వెళ్తే అంతర్ముఖం, పర్ణశాల, ఇంకా మనం అందరికీ తెలుసు, ఇవన్నీ చదివాను. ఆయన అంటే ఒక ఇష్టం, నా అదృష్టం ఈ సినిమా ద్వారా వచ్చింది. సినిమా రాసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ ఒక స్థాయి లెవెల్ రైటింగ్ కావాలి, కొన్ని సీన్లలో నేను క్రాక్ చేయలేకపోతున్నాను ఎట్లా అని ఒక హెల్ప్ కావాలని అనిపిస్తే నాకు స్ఫురించిన పేరు యండమూరి గారు. ఎందుకంటే ఆయన రాసిన నవల్లో కానీ ఆ విజయానికి 5 మెట్లల్లో ఒక ఐడియాలజీ ఏదైతే ఉంటుందో అది నా సినిమా కంటెంట్. సో ఆయనకు మెసేజ్ పెట్టాను, అంత బిజీ టైంలో ఆయన రమ్మన్నారు, వెళ్ళాను. ఎంతో సమయం అంటే చాలా దాదాపుగా ఒక 3 నెలలు 4 నెలలు ఆయనతో అలా కూర్చొని మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ ఈ సినిమాలో ఆయన మాకు బాగా హెల్ప్ అయ్యారు. అది మీరు సినిమా చూస్తే ఒక ఇంపార్టెంట్ సీన్లో తెలుస్తుంది. Thank you sir, నాలాంటి వాడిని మీరు దగ్గరికి పిలిచి అండ్ ఏ రకమైన పారితోషికం తీసుకోకుండా నా కథ నచ్చింది చేస్తాను అన్నారు, పెద్ద మనసు చేసుకొని. మాలాంటి చిన్న సినిమాకి ఆ హెల్ప్ చాలా పెద్దగా అనిపించింది sir. Thank you, keep inspiring us like this. And నేను కూడా చిరంజీవి గారి జీవిత చరిత్ర గురించి చాలా ఆతృతగా ఉన్నాను. Thank you sir, ఈ ఈవెంట్కి వచ్చినందుకు పిలవగానే thank you very much sir. Sai Rajesh గారు, నేను ఆయనలో నన్ను చూసుకుంటాను. ఒక మనిషి ఎక్కడి నుంచి వచ్చామన్నది కాదు, ఎలా ఎదిగామన్నది చాలా ఇంపార్టెంట్. ఆయన సినిమా ఇండస్ట్రీలో తన పేరు కావాలి అని ఫిక్స్ అయ్యి, సక్సెస్ కావాలి, డైరెక్టర్ అవ్వాలని ఫిక్స్ అయ్యి ఆయన చేసిన జర్నీ నాకు తెలిసి అమోఘమైన journey. He inspired me like this. And నేను కూడా ప్రాబబ్లీ ఈ జడ్జిమెంట్ తీసుకుని ఈ సినిమా చేయడానికి వన్ ఆఫ్ the reason డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా సాయి రాజేష్ గారు. I really love him and respect him. ఈ కథ కూడా ఆయనకు తెలుసు, ఆయనతో డిస్కస్ చేశాను. Thank you sir, అడగగానే వచ్చారు వెరీ షార్ట్ నోటీస్లో. Thank you very much. మీరు జాతీయ స్థాయిలో మీరు రాసిన సినిమాకి అవార్డు కూడా వచ్చింది. ఇక్కడ నుంచి గుర్తింపు ఉంటే ఒక మనిషి ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళగలరు, పట్టుదల ఉంటే, కృషి ఉంటే అనేది మీరు example sir. Keep inspiring people like this. Thank you very much. Then మన వీరశంకర్ గారు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, ఆయనతో కూడా ఈ కథతో అలా జర్నీ జరిగింది. మా సినిమాలో క్యారెక్టర్ వేశారు, పిలవంగానే వచ్చారు. భూపాల్ గారు ఇంకా నాకు బ్రదర్ లాగా కష్టాలు సుఖాలు నష్టాలు అన్నీ ఆయనతో ఆ గ్యారేజ్ కేఫ్లో <laughs> అలా పంచుకుంటూ ఉంటాము. ఆయన కూడా ఈ సినిమాని ప్రాజెక్ట్ పట్టాలింకించడానికి చాలా ట్రై చేశారు, కొన్ని చోట్ల కుదరలేదు.
బట్ నాకు ఒక రకమైన బ్యాక్ బోన్లా అంటారు. ఏదొచ్చినా నేను ఆయనతో మాట్లాడుకుంటాను, బాధ సుఖం కష్టం. Thank you sir, thank you for the gracing the event. ఇంకా ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే ఫస్ట్ ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి సార్. ఈ కథ విన్న వాళ్ళు ఎవరు ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు రారు, ఫిక్స్ అది. ఆయన వచ్చారు, ఆయన కథను నమ్మారు, ఆ తర్వాత కథను రాసిన నన్ను నమ్మారు. ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్ళింది సార్. నిజంగా ఆయన లేకపోతే ఈ ప్రాజెక్ట్ అవ్వదు. Heartful thank you sir. I don't know, నాకు తెలుసు ఈ కథను పట్టుకుని నేను ఎంత స్ట్రగుల్ చేశాను, నాకు అందరికి చాలామందికి తెలుసు, నాకు తెలుసు. ఇది ఈరోజు స్క్రీన్ మీదకి వస్తుందంటే ఫండమెంటల్ రీజన్ ఫణి గారు. I will be thankful to you forever sir. Next my cousin Pradeep. నాకు ఒక క్రిటికల్ జంక్చర్లో నాకు ఒక మళ్ళీ Support కావాలి సినిమాకి. సో ఆయన ఆన్ బోర్డ్ వచ్చారు నాకు Support చేయడానికి. Thank you, thank you మమ్మ. Then hero heroines, Deepak గురించి ఇంకా చెప్పాల్సింది ఏం లేదు, ఆల్రెడీ చూస్తారు. సినిమా చూస్తే అయితే ఇంకా మీకు కంప్లీట్ బాంబ్ బ్లాస్ట్ ఉంటుంది performance wise. One of the best debut performances will be in the history of Telugu cinema, పక్కా, అది రాసి పెట్టుకోండి. Then Tanvi, beautiful, very gorgeous girl and very good performer. చూస్తే తెలుస్తుంది, ఇద్దరు పోటా పోటీగా ఉంటుంది సినిమాలో, ఎవరు ఎక్కువ తక్కువ అన్నట్టు ఉంటుంది. అండ్ వెరీ కమిటెడ్, అంటే చాలా డిసిప్లైన్డ్ గర్ల్, మంచి, అంటే ఏ ప్రొడక్షన్కి ఏ రకమైన ట్రబుల్స్ లేకుండా టైం మెయింటైన్ చేసి ఆ క్యారెక్టర్ గురించి, డైలాగ్స్ గురించి కంప్లీట్ వర్క్ ఓరియంటెడ్గా ఉంటుంది. I think she will go places definitely. And Deepak and Tanvi, they are very good pair. No, the dream for me to have them in this film. And my Purnachari 2 songs రాశారు, ఫ్రెండ్స్, రోజు ఫ్రెండ్స్ అలా కూర్చుంటూ ఉంటాము. Then Keerthana, she played one of the key character in the film. ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే ముఖ్యంగా మా శ్యామ్ కే నాయుడు గారు అద్భుతమైన విజువల్స్ ఇచ్చారు, ఆయన ఈరోజు రాలేకపోయారు. Then music Radhan, చాలా మంచి సాంగ్స్, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మీకు ఆల్రెడీ 4 పాటలు రిలీజ్ అయినాయి. And editor Praveen Pudi, my cousin. అందరూ సినిమాని బాగా Support చేశారు అండ్ సినిమా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ సందర్భంగా నేను సుకుమార్ గారి విషయం నన్ను చాలామంది అడిగారు. యాక్చువల్గా ఏం జరిగిందంటే టీజర్, ఈ కథ ఆయనకు చెప్పాలని అనుకున్నాను, ఆయన దాకా చేరలేకపోయాను. టీజర్ ఆయనకి పెట్టాను, ఆయన చూశారు, వెంటనే రిప్లై ఇచ్చారు నాకు. ఆయన కలుస్తానన్నాను, లొకేషన్కి రమ్మన్నారు, పుష్ప 2 లొకేషన్కి వెళ్ళాను. అక్కడ దాదాపు ఒక 15 నుంచి 20 నిమిషాలు ఆయన టీజర్ గురించి నాతో డిస్కస్ చేయడం మొదలెట్టారు. అప్పుడు అనిపించింది నాకు చాలా బాగా నచ్చిందని. సినిమా చూస్తారా సార్ అని అడిగాను, చూపించమన్నారు. ఒక ఆర్ఆర్ అయ్యాక ఒక 3-4 మంత్స్ తర్వాత ఆయనకు చూపించాను. ఆయన సినిమా చూడంగానే ఓన్లీ ఫస్ట్ హాఫ్ అయ్యిందండి, మొత్తం సినిమా కూడా చూడలేదు. ఫస్ట్ హాఫ్ అవ్వగానే లేచి హగ్ చేసుకొని ఒక ముద్దు పెట్టి, అదిరిపోయింది సినిమా, నేను నెక్స్ట్ సినిమా నా బ్యానర్లో చేయాలి అన్నారు. దాని ఫలితమే మొన్న జనవరి 8 వచ్చిన అనౌన్స్మెంట్.
Thank you sir. అంటే సినిమా రిలీజ్ అయ్యి ఏమవుద్దో తెలియదు కానీ మీరు నేను రాసిన కంటెంట్ నమ్మి, నన్ను నమ్మి నాకు మీ బ్యానర్లో నెక్స్ట్ సినిమా ఇచ్చారు. నేను యాక్చువల్గా ఈ సినిమా తీయడానికి మొదలెట్టినప్పుడు నేను వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా మారడానికి ఈ సినిమా చూసి నాకు ఒకరు సినిమా ఇవ్వాలి, నా పెట్టిన డబ్బులు వెనక్కి రావాలని ఒక ప్రైమ్ మోటోతో సినిమా చేశాను. ఒకరు సినిమా ఇవ్వాలన్న దగ్గర సుకుమార్ గారు ఇచ్చారు. ఇంకా అంతకంటే నా సక్సెస్కి నేను ఆల్రెడీ సక్సెస్ అయిన ఫీలింగ్లో ఉన్నాను. Thank you Sukumar గారు. I think you are the one only director, probably few directors in industry budding టాలెంట్ని support చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని పుష్ చేస్తున్నారు. Thank you sir, keep doing it. That's it, thank you. Cinema ఫిబ్రవరిలో వస్తుంది. డెఫినెట్గా ఒక బ్లాస్ట్ చూడబోతున్నారు స్క్రీన్ మీద, అది ష్యూర్ డెఫినెట్గా. Thank you very much.